Hello friends, welcome to Hema's vantalu. ఈరోజు చింతచిగురు పప్పుకూర ఎలా చేయాలో చూద్దాం. మొదటగా కుక్కర్లోకి టీ గ్లాస్ పప్పును తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత కుక్కర్ని స్టవ్ పై పెట్టుకొని కావాల్సినంత నీరు తీసుకోవాలి. అందులో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఐదు వెల్లుల్లి రెబ్బలు, తరిగి పెట్టుకున్న టమోటాలు వేసుకోవాలి. వాటితో పాటు మనం వలిచి పెట్టుకున్న చింత చిగురును వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని కుక్కర్కు మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికాక మూత తీసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఆ మిశ్రమాన్ని రాళ్ళ సట్టిలోకి పోసుకొని పప్పు గుత్తితో బాగా ఎనుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై పాత్ర పెట్టుకొని కావాల్సినంత నూనె వేసుకొని కాగాక ఉద్దిపప్పావులు వేసుకొని చిటపటలాడాక మూడు ఎండుమిరపకాయలు తుంచి వేసుకోవాలి. అవి కొంచెం వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు రంగు మారాక మనం పక్కన పెట్టుకున్న చింత చిగురు పప్పును ఇందులో వేసి పది నుండి పదహైదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అంతే, గుమగుమలాడే చింత చిగురు పప్పు రెడీ. ఈ చింత చిగురు పప్పు కూర రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వంటతో రేపు కలుద్దాం. Bye bye.